రైతు సోదరులు నమస్కారం అండి. మనం ఈరోజు ఇండస్ వ్యాలీ సీడ్స్ కంపెనీ వారి మొక్కజొన్న ఇండస్ 40 ఫీల్డ్లో ఉన్నాము. రైతు పేరు వచ్చేసి అన్న, మీ పేరే పడనా?
అన్న నా పేరు చిన్నాలి భాష.
చిన్నాలి భాష,
చిన్నాలి భాష, తడకనపల్లె, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా.
కల్లూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
మీ పేరు?
చిన్నాలి భాష.
చిన్నాలి భాష. ఇత్తనం ఏదన్నా ఇది?
Indus 40 sir.
Indus 40, Indus valley company Indus 40.
40. 40.
ఎన్ని ఎకరాలు వేసినారు మీరు?
సార్ ఇది మొత్తం నేను ఇది వేసినైతే 3 ఎకరాలకు వేసినాను.
3 ఎకరాలు వేసినారు.
3 ఎకరాలు వేసినాను. ఇది
ఎట్లా ఉంది వెరైటీ?
బాగుంది సార్, బాగుంది సార్.
బాగుందా?
కంపెనీ
నిలువెన్ని ఉన్నాయి గింజలు? అడ్డవన్నీ ఉన్నాయి?
నిలువు వచ్చేసి 48 దాకా వచ్చినాయి. 45 నుంచి 48 దాకా.
48 దాకా వస్తాయి.
అడ్డం వచ్చేసి 18, 17, 18, 17, 18 ఆగస్టు.
16, 18 హైయెస్ట్ అది. తర్వాత కలర్ ఎట్లుందంటారు?
కలర్ బంగారం సార్, బాగుంది సార్.
కలర్ బాగుంది కదా. ఒకసారి రైతులు చూపించండి ఎట్లుంది. ఇందులో ఈ విధంగా పలకబాడు ఉంది కదా ఇతనం గింజ కూడా,
పలక పలక ఉంది సార్, బాగా మందంగానే ఉంది సార్, కొంచెం మందంగా ఉంది.
గింజ కూడా బాగా మందం ఉంది. మరి రైతులు వేసుకోవచ్చు అంటారా దీన్ని?
బంగారాలకు వేసుకోవచ్చు సార్, బంగారాలకు వేసుకోవచ్చు.
బంగారులకు వేసుకోవచ్చా? ఇది మీరు సొంత పొలమా కౌలు పొలమా?
కౌలు పొలం సార్ మాది,
కౌలు పొలంలో మీరు ఈసారి కొత్త ఇత్తనం వేసినారు, కానీ మీకైతే హ్యాపీ, బాగుంది.
కొత్త అయితే సార్ ఇది. నష్టం లేదు, బాగుంది, బాగుంది.
మరి రైతులు వేసుకోవచ్చా?
కంపల్సరీ వేసుకోవచ్చు సార్.
ఇత్తనం పేరేమి?
ఇది Indus 40 sir, 40.
Indus 40. Right, చూసుకోవచ్చు రైతులు. ఈ విధంగా ఉంటుందండి.
Okay sir.